ఇవాళ మేడం సరోజిని గారు ఇక్కడికి వస్తున్నారని తెలియగానే మేమంతా చాలా సంతోషించాం. కానీ ఇంత త్యాగబుద్ధితో ఇంత పెద్ద విరాళాన్ని ఇస్తారని మేము అనుకోలేదు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే ఉత్సాహంతో మరెన్నో కార్యక్రమాలు చేపడతామని హామీ ఇస్తున్నాం.
కానిస్టేబుల్, మన లాకప్ నుంచి విడుదలైన దొంగ వీడే కదా? వీడే సార్. పరిగెడుతున్నాడేంటి? పట్టుకోండి. ఎక్కడికి పరిగెడతావురా?
నా దగ్గర ఏం లేదు సార్, నా దగ్గర ఏం లేదు సార్.
ఆగమంటుంటే ఏం కొట్టి పారిపోతున్నావురా?
కొట్టొద్దు సార్, కొట్టొద్దు సార్, ఇచ్చేసాను సార్, ఇచ్చేసాను సార్.
అది నెగిటివ్ సార్. డబ్బిది?
అదే సార్ దొరికింది.
ఇదా? Mister Rayudu, guest line hotel. Constable, ఇవి రాయుడు గారి హోటల్లో అప్పగించేయి.
సార్ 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 వదిలిపెట్టండి సార్, ప్లీజ్ సార్, నన్ను వదిలిపెట్టండి సార్.
వీళ్ళు లాకప్లో తోసేయ్.
Sir sir.
Inspector గారు, ఇన్స్పెక్టర్ గారు, మీకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్.
ఏమిటట?
లోపల మీటింగ్ లో ఉందే మేడం సరోజిని, అది మేడం సరోజిని కాదు సార్, అదంతా నాటకం, బూటకం సార్.
నీకెలా తెలుసు?
నా దగ్గర రుజువు ఉంది సార్, చూపిస్తాను. ఎవడో కొట్టేశాడు సార్.
నీది కొట్టేశారు. ఈ ఏరియా అంతా ఇంతేనయ్యా. ఇప్పుడే ఒక పిక్ పాకెట్ గాని పట్టుకున్నాను. వాడు లాకెట్టు కొట్టలేదు, పాకెట్టు కొట్టలేదు, నెగిటివ్స్ కొట్టేశాడు.
Negative sir?
ఎవరో రాయుడు అట 5 స్టార్ హోటల్లో ఉంటాడట. పంపించేశాలే. ఇదిగో ఈ పాకెట్టైనా జాగ్రత్త.
వస్తానండి.
చాలా సంతోషం సరోజిని గారు, మీరు మా సంస్థ చేస్తున్న సేవను గుర్తించి అంత డబ్బు విరాళంగా ఇచ్చినందుకు మినీ మినీ thanks.
ఇందులో నాకు thanks చెప్పాల్సిందే ఉందండి, ఏదో నాకు చేతనైంది చేశాను.
అలా అనకండి, మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంటే మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవుతుంది.
వస్తానండి. ఆ సెక్యూరిటీ.
Yes madam.
ఇవాళకి ఇంకా నాకు ప్రోగ్రామ్స్ ఏమీ లేవు, మీరు వెళ్ళొచ్చు.
లేదు మేడం, మీరు హాస్టల్ చేరే వరకు పబ్లిక్ లోనే ఉంటారుగా.
అంతవరకు మీ వెంటే ఉంటాం మేడం.
Thanks, follow me. వస్తానండి.
డ్రైవర్.
హలో మిస్ సాంద్ర.
నువ్వా? నువ్విందులోకి ఎలా వచ్చావు?
చెప్తా, చెప్పినట్టు పోనీ. అబ్బో, దిగో దిగో.
ఏమిటి?
ఒక్కసారి అటు చూడు.
నేనెంతో కష్టపడి ఒక ప్లాన్ చెప్తే ఆ డబ్బు తీసుకెళ్లి ఎవరికో దానం చేస్తావా? మర్యాదగా నా డబ్బులు నాకు తెచ్చిచ్చేయి, లేకుంటే వీళ్లే నీ అంతు చూస్తారు.
మన కలెక్షన్ ఎంత?
ఎంత?
3.5 లక్షలు. అందులో అక్కడ నేను ఇచ్చిందంత 1.5 లక్షలే. ఆ మిగిలిన 2 లక్షలు చిరసగం పంచుకుందాం అనుకుంటే వీళ్ళని పిలిస్తే ఇప్పుడు వీళ్ళు వాటాడితే బుద్ధి లేదు.
మీరు కొంచెం అవతలకి వెళ్ళండి రా.
ఫాలోనా? ఏమిటా ఫాలో? మేడాన్ని బెదిరిస్తే డబ్బులు ఇస్తానని చెప్పావా? అదే తప్పించిన పోయింది.
ముందు ఫాలో అవ్వండి అయ్యా, దాన్ని పట్టుకుంటేనే డబ్బు.
తుక్కురేకపోతుంది.
వరల్డ్లోని అడ్వర్టైజింగ్ సంస్థలన్నీ కొన్ని పద్ధతులను ఫాలో అవుతూ ఉన్నాయి. దానివల్లనే వ్యాపారాలు అభివృద్ధి అవుతున్నాయన్న సంగతి మీ అందరికీ తెలియని విషయం కాదు. మనం మన వ్యాపారాలను ఎలా ప్రమోట్ చేసుకోవాలనే విషయాలను చర్చించేందుకే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. You see, వ్యాపారం అనేది ఒక పెద్ద కళ. ఇన్ఫాక్ట్ జపాన్ చాలా చిన్న దేశం అయినా పారిశ్రామిక రంగంలో అగ్రగామిగా ఉండి అమెరికా వంటి పెద్ద దేశాన్నే వ్యాపార రంగంలో అధిగమించింది. మీరేమంటారు మిస్టర్ శంకర్?
జపాన్ ఈనాడు ఇంత ఉచ్చ స్థితిలోకి రావటానికి కారణం ఏమిటి? కేవలం పబ్లిసిటీయే. అది ఉత్పత్తి చేసే వస్తువులకు ప్రపంచవ్యాప్తంగా ఇచ్చుకున్న పబ్లిసిటీయే ప్రధాన కారణం. సిటీస్లో ఉన్న, విలేజెస్లో ఉన్న అడ్వర్టైజ్మెంట్స్ ప్రభావం సోకని వారు ఎవరూ లేరు.
Advertisement is the greatest mixture of art, science, technology and
Excuse me, can I speak?
Yes.
దేశాభివృద్ధికి వ్యాపార ప్రకటనలు ముఖ్యం కాదని ఎవరు అనరు. కానీ బాధ్యతారహితంగా ఆడదాన్ని కించపరిచే విధంగా ఉండటం సమాజానికి చేటు అని మీరు గుర్తించాలి.
ఎవరమ్మా నువ్వు?
ఒక స్త్రీ. ప్రకటనల్లో స్త్రీకి జరిగే అన్యాయాన్ని ప్రతిఘటించే హక్కు ప్రతి స్త్రీకి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్, సబ్బుల అమ్మకానికి ఆడది హొయ్యలు ఒలకబోస్తూ నురగల్లో స్నానం ఆడాలా? ఏ మగవాళ్ళు స్నానం చేయరా? సిగరెట్లు, తాగుళ్ళు, ఆఖరికి మగవాళ్ళ గడ్డాలు గీసుకునే బ్లేడ్లకు కూడా అన్నిటికీ అమ్మాయిలే అవసరమా? అదే అర్ధనగ్నంగా. ఇలాంటివన్నీ కప్పిపుచ్చి ప్రకటనల్లో ఉన్న గొప్పతనాల గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నారే, ఇది అన్యాయం.
Hello, you have no business to interfere. This is a private conference.
But this is public issue.
This is too much.
Yes, ఎక్కువగా మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
I don't care. ఈ మీటింగ్ లో నేను చెప్పదలుచుకుంది చెప్పి తీరుతాను. మీరేం చేసినా సరే పైకి తెలియకుండా ఆడవాళ్ళకి ఎంతో అన్యాయం జరిగే అడ్వర్టైజ్మెంట్ల గురించి చెప్పమంటారా? ప్రెషర్ కుక్కర్లకైతే ఆడవాళ్ళని, స్కూటర్లకైతే మగవాళ్ళని చూపుతారా? అంటే నీ స్థానం వంటి ఇల్లే అని ఆడదాన్ని బ్రెయిన్ వాష్ చేయడమా? ఇన్సూరెన్స్ కంపెనీలు కొడుకైతే చదువుకని, కూతురుకైతే పెళ్లికని బీమా చేయమంటాయి. అంటే ఏంటి మీ ఉద్దేశం? కూతురు చదువుకు పనికిరారా? ఇది మహిళా లోకానికి జరుగుతున్న అవమానం, అన్యాయం.
తక్షణం మీ నీచమైన పబ్లిసిటీ పద్ధతికి ఫుల్ స్టాప్ పెట్టండి, లేదా పెద్ద ఉద్యమం తప్పదు.
తప్పండి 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 తప్పండి. What sir, ఏం జరిగింది? ఈవిడెవరో లోపలికొచ్చి మీటింగ్ జరగకుండా గొడవ చేస్తోంది. ఏమిటమ్మా, ఏమిటి అల్లరి?
ఏమిటి ఎందుకు నేను మీకు చెప్పను. నా అల్లరికి కావాల్సిన కారణాలేవో నాకు తెలుసు. మీకు కావాలంటే అరెస్ట్ చేసుకోండి.
అయితే పదండి.
Thank you.
Friends, we will continue our conference. Please sit down.
చాలా thanks inspector గారు. సమయానికి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నన్ను అరెస్ట్ చేసి ఆ రౌడీల బారి నుంచి నన్ను రక్షించారు.
చూడండమ్మా, మీరు చాలా గొప్పవారు. మీ ఫోటోలు ఎన్నో పేపర్లో చూసాం. ఎందుకమ్మా మమ్మల్ని ఇలా సంపుకు తింటారు? మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఆమెను ఎందుకు అరెస్ట్ చేశారు అని ఫోన్లు చేస్తున్నారు. చేయకపోతే ఎందుకు యాక్షన్ తీసుకోలేదని మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు. అసలు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో నేను ఎందుకు చేరాను రా దేవుడా?
ఏయ్, పద, పదవయ్యా, నడు నడు. సార్, ఇతనే మా జీప్ టైర్లో గాలి తీసేశాడు.
అందుకే మేడం ఫాలో చేయలేకపోయాం.
ఏరా?
సార్ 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 ఒప్పేసుకుంటున్నాను సార్, దీనికి అంతటికీ కారణం నేనే సార్. అమ్మా, మీరే నన్ను రక్షించాలి. మిమ్మల్ని కొట్టడానికి నేను నలుగురు రౌడీలు పెట్టాను, వాళ్లే నన్ను చితక బాదారు. ఇక మీదట మీ దగ్గర బుద్ధిగా పడుంటాను అమ్మా.
సరే సరే ఇన్స్పెక్టర్ గారు, తప్పు ఒప్పేసుకుంటున్నారుగా, పాపం క్షమించి వదిలేయండి.
అమ్మయ్యా, మీరు ఒప్పుకున్నారు, మీరు ఒప్పుకున్నారు, ఇక నాకు ఫోన్లు రావు. మళ్ళీ వీళ్ళెవరు?
ఏంటండి ఎస్ఐ గారు ఇది? మా మేడం ఏం చేస్తున్నారు ఎస్ఐ సార్ మీరు?
అది కాదమ్మా.
మాట్లాడకండి. ఆవిడ అనుకుంటున్నారు?
అది కాదమ్మా.
మాట్లాడకండి. మా కష్టాలు తెలుసుకుని మా కోసం పోరాడుతున్న దేవత.
అది సరేననుకోండి.
మాట్లాడకండి. స్త్రీక్షేమం కోసం తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడ్డ త్యాగమూర్తి ఆవిడ.
అది కాదు నేను చెప్పేది.
సరోజిని, సరోజిని.
మామగారు, అసలు ఏం జరిగిందంటే?
నువ్వేం చెప్పనక్కర్లేదు సరోజిని. నిన్ను అరెస్ట్ చేశారని మహిళా మండలి ప్రెసిడెంట్ ఫోన్ చేయగానే వెంటనే వచ్చేశాను. సరోజిని, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇన్నాళ్ళు నువ్వు సాధించిందంతా ఒక ఎత్తు, ఈవాళ నువ్వు సాధించింది ఒక ఎత్తు. ఒక ఆడదాన్ని మానసికంగా బ్రెయిన్ వాష్ చేసి నీ స్థానం ఇంతే, నువ్వు ఎప్పుడూ అణిగిమణిగి పడుండాలి అని చెప్పే అడ్వర్టైజ్మెంట్స్ మీద నువ్వు ధ్వజం ఎత్తావు. I'm very happy.
మామగారు,
నువ్వేమి ఆలోచించకు. నువ్వు మొదలుపెట్టిన ఉద్యమాన్ని కడ వరకు నువ్వే కొనసాగించు. దేశంలోని మహిళలంతా నీ వెనకే ఉన్నారు.
అవును, madam Sarojini, madam Sarojini, madam Sarojini, madam Sarojini.